అను ఫస్ట్ టైం అంట పడవ ఎక్కడం.
పడవగా ఓ, పడబోతారు
పొట్టి మామ చూడన్నాడు ఉన్నాడు.
ఆయన వెళ్ళిపోయాడు అప్పుడే.
హాయ్
ఇప్పుడు మనం పడవ ఎక్కబోతున్నాం, కొంచెం భయంగా ఉంది.
అయ్యో, ఓ పడతా పడతా ఆమె లాగేస్తాం, భయంగా ఉంది నాకు.
సో ఇప్పుడైతే పడవలోకి
ఆ సాంగ్కి ఇది చూసినావా హాయ్ బాగున్నారా? సింపుల్గా ట్రై చేస్తా ఉన్నాం ఏమనుకో
ఎక్కడ చూడు ఫ్రెండ్స్, పడవలో వెళ్తున్నాం
ఉండు, ఉండు, మళ్ళీ చేయి చేస్తున్నా
చూడండి ఫ్రెండ్స్.
అన్నా ఎక్కవా?
ఎంజాయ్
అను.
వావ్.
భయం వేస్తుంది
అంటే నీళ్ళలో మనం ఫస్ట్ టైం కాబట్టి భయం వేస్తుంది.
భలే ఉంది ఫ్రెండ్స్, అసలు భలే ఉంది కదా.
చాలా బాగుంది
వావ్, నీళ్ళలో ఇలా పడవలో వెళ్తుంటే అన్న హాయ్ చెప్పు. హాయ్ నువ్వు కూడా పడతావు యూట్యూబ్ లో.
హాయ్ నేను అక్కడ బల
అదే ఇట్రా ఇట్రా.
పొట్టి మామ కలిసినాడు పడవకి పొట్టి మామ.
బాగుపడ్డానా? ఇప్పుడు దాకా ఇట్లా కదా
ఎక్సలెంట్ తిప్పతంటే భయంగా ఉంది. కూర్చుంటారా? హలో హలో
ఏంటి ఏంది గోదావరిలో నన్న
ఇంటి పాటు
హలో
నా లోతు ఉందా ఇక్కడ
హలో అటు ఫోన్ ఇది గమ్ము ఉండాలి. హలో ఆ, అక్క ఆంటీ సారీ సార్ చెప్పండి చెప్పండి.
అదృష్టంగానైతే ఈ పాట
అను పడవలో పోతా ఉందను దూరంగా ఉంది నడవలే నాకు భయంగా ఉంది అందుకే నేను ఎత్తిన ఫోన్. చెప్ప. ఆ, నీళ్ళంటే భయం కదా, ఆ మూల గట్టి పట్టు
పెద్ద సాంగ్ చేస్తాం కదా
చూసినట్టే పిత్రపత్రంటే నాకే భయం కాదు.
ఉంటావు కదా సో హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పను.
అయితే
హాయ్.
సో ఎలా ఉందన్న పడవ ఎక్స్పీరియన్స్?
భయంగా ఉంది.
ఐలేస ఐలేస
భయంగా ఉందా బాగుందా?
బాగుంది
ఐలేస ఐలేస.
మరి సో పడవలో వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. బట్ మామ నేను ఒక చిన్న షార్ట్కి వెళ్తా ఉన్నాము. సూపర్ ఉంది కదా
ఐలేస ఐలేస పడి వెళ్ళిపోతుందిరా
హైలేసా భలే ఉంది కదా, సూపర్ సూపర్ ఎక్సలెంట్ ఎంజాయ్మెంట్, భలే ఉంది. అయ్యో ఒడ్డుకు వచ్చేసాం అప్పుడే. పడవ నీడే పెడతాం మరి.
ఆంటీ చేయమని చెప్పిందే, నువ్వు ఎత్తిన ఫోన్ ఆంటీ లేదా?
అది బాగుంటుంది
అవును కదా మంచి
ఆంటీ కాడికి పోతున్నా ఉండు ఇస్తా.
భిన్న భిన్న పడవ దిగేస్తావా? అయ్యయ్యో.
స్టార్ట్ అయినా పోదాం.
ఆ, ఓకే నీ ఇష్టం ఉండే పని సాక్షి.
అయ్యో పోతున్నా.
ఆ, సరే కానీ.
ఇంటికి వేసుకొని వస్తా.